भारत माता की। बोलो राजा रामचंद्र भगवान की जय। बोलो सीता मैया की जय। बोलो लक्ष्मण महाराज की जय। बोलो बजरंग बली की जय। बोलो सरयू मैया की जय। बोलो अयोध्या धाम की जय। जय श्री राम। जय जय श्री राम। जय श्री राम। जय जय श्री राम। जय श्री राम। भारत माता की जय। भारत माता की जय। अनिल जी।
జై శ్రీరామ్. దేశం కోసం, ధర్మం కోసం, పురాతన సంస్కృతి సాంప్రదాయాలు దేశంలో ఇంకా పటిష్టం కావాలని మొన్నటి ఎలక్షన్లో జనజాగరణ ద్వారా ప్రజలకు సేవ చేసి, ఆ తర్వాత అయోధ్య నుండి ఆ రాముడి అక్షంతలు ఇందూరు నగరంలోకి రావడము, ఆ తర్వాత ఆ అక్షంతలు ఇంటింటికి చేరవేసిన ఈ శ్రీరామ భక్తులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి శుభాకాంక్షలు, శుభాభినందనలు. దీంతో పాటు రేపు జరగబోయే, ఎప్పుడెప్పుడా అని మనం ఎదురు చూస్తున్న అయోధ్యలో బాలరాముడి ప్రతిష్టా కార్యక్రమాన్ని చూడడం అనేది మనం అందరం కూడా చేసుకున్న పూర్వజన్మ సుకృతము, మనమందరం కూడా అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే 500 సంవత్సరాల నిరీక్షణ, లక్షలాది మంది కరసేవకులు ప్రాణత్యాగంతో ఈరోజు మనం 22 రోజున మనము ఆ కార్యక్రమాన్ని, బాలరాముడి ప్రతిష్టా కార్యక్రమం మనం చూడడం అనేది నిజంగా చాలా సంతోషదాయక విషయము. ఈ సందర్భంగా ఇక్కడ హిందూ బంధువులు నగరంలో, ఇందూరు నగరంలో అన్ని ఆలయాలు శుద్ధి చేసుకొని రేపు కార్యక్రమాలు అంగరంగ వైభవంగా చేసుకుంటా ఉన్నారు. వారికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పెద్దరామ మందిరం ఆలయంలో మరి ఈ ప్రతి ఆలయానికి 36 ఆలయాలకు ఈ ఫోటోతో పాటు కండువాలు మరియు జెండాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో హిందూ ధర్మం కోసం కానీ, ఆలయ పరిరక్షణ కానీ, ఆలయ అభివృద్ధి కానీ నా వంతు నేను సహకరిస్తానని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
దాంతోపాటు అన్ని ఆలయాలతో పాటు కిల్లా రామాలయంలో 7 గంటల నుండి నా భూతో నా భవిష్యత్ అనే విధంగా అక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. హిందూ బంధువులు 7 గంటల నుండి అభిషేకము, అర్చన, హోమము, సీతారాముల కళ్యాణము, ఆ తర్వాత 11:45 నుండి రామనామ జపం చేస్తూ హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ అక్కడ స్క్రీన్లో ఆ ప్రతిష్ఠ కార్యక్రమం వీక్షించడం జరుగుతుంది. ఆ తర్వాత అన్న ప్రసాద కార్యక్రమం ఉంది. అక్కడ హిందూ బంధువులు వీలైనంత మంది రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంకొక ప్రత్యేకమైన కార్యక్రమము రేపు సాయంత్రము 6:11 శంభుడిగుడి ఆలయ ప్రాంగణంలో మహిళా సోదరి మణులతోటి దీపోత్సవ కార్యక్రమము. ఈ కార్యక్రమంలో ఇందూరు నగరంలోని సోదరి మనులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.